ప్రకాశం జిల్లా కుంభం మండల కందులాపురం గ్రామానికి చెందిన పద్మావతి తహసీల్దార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము వేసిన పంట కోత దశలో ఉండగా అధికారులు బలవంతంగా కోసేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద పద్మావతి మాజీ ఆర్మీ ఉద్యోగి రవికిరణ్ కుటుంబ సభ్యులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. తహసీల్దార్ సూచించిన పది రోజులలోనే పంటను అందిస్తారని, తర్వాత కావాలంటే భూభాగాన్ని స్వాధీనం చేసుకోవచ్చని చెబుతున్నప్పటికీ తహసీల్దార్ కనికరించకపోవడంపై మహిళ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
లేకుండా మామిడి చెట్లు, నిమ్మ చెట్లు మొత్తం కోపించిండు సార్ ఆయన. ఆయన మాత్రం బాగుపడ్డు సార్, బాగుపడడు, ఎప్పటికీ బాగుపడ్డు. మమ్మల్ని ఇంత కన్నీళ్ళు పెట్టించినోడు ఎప్పటికీ బాగుపడ్డు. అది ఈ కోసిన వాళ్ళు ఇంకా దుర్మార్గులు సార్ వీళ్ళు. కనీసం వచ్చేదాకా కూడా ఒక్క నిమిషం అన్నా మమ్మల్ని ఉండకుండా నలుగురు మనుషులు వచ్చి కొట్టించిండ్రు సార్. ఇంకా అది మాకు న్యాయం చేయాలి సార్. ఏ చంద్రబాబు, ఏ లోకేష్, ఏ పవన్ కళ్యాణ్ ఎవరన్నా కానీ, అది పోరంబాకే కానీ వేసుకున్నాం కదా, కొంచెం టైం ఇవ్వమని అడిగినాం సార్ మేము. పచ్చని చెట్లు కోసిండ్రు చూడు సార్, చూసుకోమను సార్ వచ్చి. అది మాకు న్యాయం జరగాల. ఆ ఎంఆర్ఓకి శాస్త్రి కలగాల, ఆ ఎంఆర్ఓ పోవాలా అంతే. ఇట్లాంటి ఎంఆర్ఓలు ఉండకూడదు సార్. ఎవరో కంప్లీట్ ఇచ్చిండు కదా, వచ్చి చూసుకోమను. మేము ఏం అన్యాయం చేసినాం? మేము మిద్దె కట్టినామా, ఏం బంగ్లా కట్టినామా? నాలుగు ఒక సేరు కందులు చల్లుకున్నాం అంతే మేము ఆడ చేసింది. అది అంతదానికి ఈఆర్ఓలు, ఎంఆర్ఓలు ఇంతమంది వచ్చింది సార్. పది కోట్ల స్థలాన్ని కబ్జా చేస్తే ఏమే కానీ నోరెత్తకుండా పంపించిండ్రు డబ్బులు తెంగి. మరి మేమేం చేసినాం సార్? కష్టపడి నా కొడుకు ఇరవై ఏళ్ళు ఆర్మీ చేసి కొనుక్కున్నాం సార్. ఇది మేము అది కోర్టులో వేసుకున్నాము. మాకు మా మాట వినటం లేదు సార్ వాళ్ళు. మాకు అన్యాయం చేయమని చెప్పండి సార్. మేము పిల్లల గల్లోళ్ళం, మాకు పిల్లల గల్లోళ్ళం, మమ్మల్ని అన్యాయం చేసి ఇవాళ మా కడుపు కోత పెట్టిండు ఆ దుర్మార్గుడు. మాకు న్యాయం చేయమని ఆ పవన్ కళ్యాణ్, ఆ చంద్రబాబును, ఆ లోకేష్ను కూడా అడుక్కుంటున్నా నేను. నాకు వచ్చి చేయాలి వాళ్ళు, ఏదో ఒకటి చూపాలి. మేము చేసిన.
చిత్తూరు జిల్లా పుంగనూరులో శ్రీ దత్తాత్రేయ స్వామి